Hi friends, welcome back to our YouTube channel Bangles Nest by Vaishnavi. So ఈ వీడియో అయితే నేను ఎవరైనా న్యూగా silk thread bangles business start చేయాలి అనుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో అయితే నేను ఏ షేప్ కుందన్స్ తీసుకోవాలి, ఏ సైజ్ బ్యాంగిల్స్ తీసుకోవాలి అని నేనైతే మెన్షన్ చేశాను. సో ఎవరైనా న్యూగా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఈ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు, ఎండ్ వరకు చూడండి. అన్ని డీటెయిల్స్ నేను మెన్షన్ చేశాను. సో ఫస్ట్ బ్యాంగిల్స్ అయితే మీరు మిక్స్డ్ కట్ బ్యాంగిల్స్ తీసుకోండి. ఎందుకంటే ఇందులో 1 cut, 2 cut, 4 cut, 6 cut ఇలా అన్ని సైజెస్ మిక్స్డ్ ఉంటాయి కాబట్టి మనం 2 4, 2 6, 2 8 ఇలా సైజెస్ తీసుకోవచ్చు అనమాట. 3 బాక్సెస్ తీసుకున్నాం అనుకోండి సరిపోతుంది. నెక్స్ట్ మనకు వచ్చే ఆర్డర్స్ బట్టి మనం అయితే తీసుకోవచ్చు. అన్నీ ఒకేసారి తీసుకోవాలి అంటే మనం అఫోర్డ్ చేయాలంటే కష్టంగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి మిక్స్డ్ కట్ బ్యాంగిల్స్ అయితే మీకు అన్నీ అయితే అన్ని ఒకే దాంట్లోనే వచ్చేస్తాయి కాబట్టి మనం సెట్స్ చేసుకోవాలన్నా బాగుంటుంది. అలా కాదనుకోండి, ఇప్పుడు 2 4లో మనం సెట్ చేయాలి అనుకుంటే 1 కట్ బ్యాంగిల్స్ తీసుకోవాలి, 2 కట్ బ్యాంగిల్స్ తీసుకోవాలి, 4 కట్, 6 కట్ ఇలా 4 తీసుకోవాలన్నమాట. సో అలా అన్ని సైజెస్కి 4 4 బాక్సెస్ తీసుకోవాలి అంటే స్టార్టింగే అఫోర్డ్ చేయలేం కదా. సో అందుకని చెప్పేసి మిక్స్డ్ కట్ బ్యాంగిల్స్ అయితే బెస్ట్ అనమాట. అన్నీ వస్తాయి కాబట్టి మనం సెట్ చేయొచ్చు, లేదంటే 2 cut bangle, single single bangle చేయొచ్చు, 1 కట్ బ్యాంగిల్ చేయొచ్చు. ఇలా యూస్ఫుల్గా ఉంటుంది అని అయితే నేనైతే చెప్తున్నాను. అండ్ ఇందులో కూడా మీ సైజ్ బ్యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో, సపోజ్ మీది 2 4 సైజ్ అనుకోండి, అవి మీరు 2 తీసుకోండి. అంటే రౌండ్ కట్ బ్యాంగిల్స్ ఒకటి, ఫ్లాట్ కట్ బ్యాంగిల్స్ ఒకటి తీసుకోండి. మనం ఫస్ట్ డిజైన్స్ చేసినప్పుడు కస్టమర్కి మన వర్క్, మన డిజైన్స్ నచ్చితేనే మనకు ఆర్డర్స్ వస్తాయి. సో మనమైతే ఫస్ట్ అయితే డిజైన్స్ అనేది మేక్ చేయాలన్నమాట. అందులో కూడా మీకు అంటే మీ శారీస్కి, మీ డ్రెస్సెస్కి మ్యాచింగ్గా చేశారు అనుకోండి, బ్యాంగిల్స్ వేస్ట్ అవ్వవు, మనం డిజైన్స్ చేసినట్టు ఉంటుంది, కస్టమర్కి మన వర్క్ ఎలా ఉంటుంది అని చెప్పినట్టు ఉంటుంది. అండ్ బ్యాంగిల్స్ వేస్ట్ అవ్వవు, మనమే యూజ్ చేసుకోవచ్చు. సో అందుకని మిక్స్డ్ కట్ బ్యాంగిల్స్ అయితే నేనైతే ప్రిఫర్ చేయమని చెప్తాను. అండ్ కుందన్స్ అయితే గ్లాస్ వైట్ కుందన్స్ అయితే మీరు ఇవైతే ఫస్ట్ తీసుకోండి. ఎందుకంటే వీటితో కూడా మనం చాలా డిజైన్స్ చేయొచ్చు. నేను కూడా స్టార్ట్ చేసినప్పుడు వీటితోనే నా వీడియోస్ అనేవి ఉంటాయి. నా ఛానల్ ఒకసారి చూడండి, నా వీడియోస్లో నేను వీటితోనే నా కొన్ని సెట్స్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ ఇవే కాకుండా మీరు ఏదైనా కలర్స్ తీసుకోవాలి అనుకోండి, అంటే అన్ని కలర్స్ మనం ఒకేసారి పర్చేస్ చేయలేం. చాలా కలర్స్ ఉంటాయి, చాలా షేప్స్ ఉంటాయి, అన్నీ మనం ఒకసారి అఫోర్డ్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. సో ఫస్ట్ ఈ షేప్స్ అయితే round shape, I shape, square అండ్ డ్రాప్ షేపు, ఇందులో గ్లాస్ వైట్లో ఇలా 6 షేప్స్ అయితే మెయిన్ షేప్స్ ఉంటాయి. అవైతే మీరు 20-20 గ్రామ్స్ అయితే తీసుకోండి. ఎందుకంటే మనం ఎక్కువ డిజైన్స్ అయితే చేయొచ్చు. అంటే అప్పుడే మనకి వెంటనే ఆర్డర్స్ వస్తాయి అని చెప్పలేం కదా. సో కొంతమందికి వెంటనే రావచ్చు కూడా, లేదంటే టైం పట్టొచ్చు. సో మీరైతే కన్సిస్టెంట్గా అయితే ఎక్కడ హోప్ అనేది వదులుకోకుండా అయితే స్టార్ట్ చేయాలి ఈ బిజినెస్లో అయితే. నేను స్టార్ట్ చేసినప్పుడు కూడా నాకు స్టార్టింగ్లో పెద్ద ఆర్డర్స్ ఏం రాలేదు. So 1 by 1, 1 by 1 అలా అయితే ఆర్డర్స్ అయితే ఒక్కొక్కటి వస్తున్నాయి అన్నమాట. సో మనం అయితే వెయిట్ చేయాలన్నమాట. సో ఆర్డర్స్ వచ్చే వరకు మన వర్క్ని అయితే కస్టమర్స్కి అయితే చూపించాలి. సో అండ్ ఇవే కాకుండా మీరు డిజైన్స్ అనేది ముందే ప్రిఫర్ చేసుకోండి. ఒక 3-4 డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకొని వాటికి మెటీరియల్ అయితే మీరు తీసుకోండి. అంటే ఇప్పుడు లోటస్ బ్యాంగిల్ చేయాలనుకోండి, వాటికి మూన్ షేప్ కుందన్స్ కావాలన్నమాట. అలా అన్ని కలర్స్లో మూన్ షేప్ కుందన్స్ తీసుకోకుండా ఏదైతే మీరు డిజైన్ చేయాలనుకుంటున్నారో అదొక్కటే తీసుకోండి. అప్పుడు అంటే ఎక్కువ ప్రైజెస్ మనము ఒకేసారి పెట్టినట్టు అనిపించదన్నమాట. అండ్ డిజైన్స్ కూడా మనకు నచ్చినట్టు చేయొచ్చు. ఇదైతే జర్దోజీ, ఇవైతే జర్దోజీ బ్యాంగిల్స్, ఫ్లవర్ బ్యాంగిల్స్. నా వీడియోలో చూడండి, నేను ఎలా మేకింగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇదైతే చేయొచ్చు అనమాట. ఇది ఒక డిజైన్ అనమాట. ఇది అయితే బాల్ చైన్, ఇలా 1 మీటర్ 2 మీటర్స్ అలా ఉంటుంది. అలా మీరైతే తీసుకోండి. ఇదైతే కంపల్సరీ తీసుకోండి అని నేను చెప్తాను. అండ్ బ్యాంగిల్స్ అయితే మీకు ఇలా వస్తాయి బాక్స్లో, అంటే 4 కట్ బ్యాంగిల్స్, 2 కట్, 1 కట్ ఇలా అయితే ఉంటుంది. ఇలా వస్తుంది మనకి బాక్స్ మిక్స్డ్ బ్యాంగిల్స్కి అయితే. అండ్ మీరు చామ్స్ కూడా తీసుకోండి. ఇప్పుడు పీకాక్ చామ్స్ అండ్ కాసు, లక్ష్మీ కాసు, ఇవైతే మెయిన్. ఖచ్చితంగా లక్ష్మీ కాసు అయితే మీరు ఒకటి చేయండి. నేను కొన్ని డిజైన్స్ చెప్తాను, అంటే నా ఒపీనియన్ చెప్తాను, మీకు నచ్చినట్టు అది మీ చాయిస్ అనమాట. కాసు bangles, lotus bangles, zardozi flower bangles ఇవైతే ఖచ్చితంగా మీరైతే చేయండి. అంటే ఇవి చేసి అంటే కస్టమర్ కూడా నచ్చుతాయి అన్నమాట. ఈ బ్యాంగిల్స్ చాలా మందికి నచ్చుతాయి. సో అందుకని నేను చెప్తున్నాను. ఇలా కాదు మేము వేరే చేస్తామన్నా కూడా అది మీ చాయిస్, నా ఒపీనియన్ చెప్పాను. అండ్ ఇలా పీకాక్ చామ్స్, ఈ చామ్స్ కూడా నేను ఎందుకంటే స్పెసిఫిక్గా చెప్తున్నానంటే నేను స్టార్టింగ్లో కృష్ణా చామ్ బ్యాంగిల్స్ చేశాను. నేను ఫస్ట్ ఒక సెట్ నా కోసం నేను ప్రిపేర్ చేసుకున్నాను. నా కోసం అంటే నా సైజే చేసుకున్నాను, ఎందుకంటే అది మళ్ళీ వేస్ట్ అవ్వకూడదు అని చెప్పేసి. నాకు అది చూసి ఇంకో 3 ఆర్డర్స్ వచ్చాయన్నమాట. అందుకని నేను చెప్తున్నాను, మన వర్క్ బట్టి మనకు ఆర్డర్స్ వస్తాయి. మనం డిజైన్స్ కూడా అలాగా చేస్తూ ఉంటే కస్టమర్స్కి నచ్చితే వాళ్ళు ఆర్డర్ ఇస్తారనమాట. లక్ష్మీ కాసు చెప్పాను కదా, ఇవి ఖచ్చితంగా ఒక సెట్ అయితే మీరు చేయండి.
బాగుంటాయి కూడా అండ్ ట్రెండింగ్ కూడా లక్ష్మీ కాసు బ్యాంగిల్స్. నా దగ్గర అయితే ఇంకా వినాయక స్వామి ఇవి ఈ చామ్స్ కూడా ఉన్నాయన్నమాట. గణేష్ చామ్స్, ఇలా లక్ష్మీ కాసు ఇవైతే కొన్ని కొన్ని ఉన్నాయి. నా దగ్గర ఇంకా మెటీరియల్ వేరే బాక్సెస్లో ఉన్నాయి, నేను అన్నీ చూపించట్లేదు. మెయిన్ ఏవైతే స్టార్టింగ్ ఏవైతే కావాలి యూజ్ ఉంటుంది ఆ మెటీరియలే నేను చూపిస్తున్నాను మీకు. అండ్ ఇందులో డెలివరీ ఛార్జెస్ ఎలా చెప్పాలి అని కూడా సిస్టర్ నన్ను కమెంట్లో అడిగారు. డెలివరీ ఛార్జెస్ నేనైతే పోస్ట్ ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే పోస్ట్లో ఛార్జెస్ అనేది తక్కువ ఉంటుందన్నమాట. నేను ఇప్పటి వరకు డెలివర్ చేసిన వాటిలో కూడా నాకు ఒక ఆర్డర్కి 80 పడింది. ఇంకా మిగిలిన అన్ని ఆర్డర్స్కి కూడా నాకు 40 రూపీసే పడిందనమాట. అంటే బిలో 1 kg అలానే ఉంటాయి కదా, సో అందుకని 42 రూపీస్ పడిందనమాట. సో మీరు చెప్పేటప్పుడు కూడా ఇలా చెప్పండి, ఒకసారి మీరు ఎంక్వైరీ చేసైనా చెప్పండి. 42 రూపీస్ అలా పడుతుంది. డిటీడీసీ అంటే కొంచెం ఎక్కువ పడుతుంది. మా ఏరియాలో నేను అడిగినప్పుడు నాకు కొంచెం ఎక్కువ చెప్పారు అనిపించింది. సో కస్టమర్కి కూడా నేను అదే చెప్పాను, కొంచెం ఎక్కువ పడుతుందండి డిటీడీసీ అంటే. అర్జెంట్ డెలివరీస్ ఉన్నప్పుడే నేను డిటీడీసీ చేస్తాను, లేదు టైం ఉంది అన్నప్పుడు పోస్టే ప్రిఫర్ చేస్తాను. అంటే కస్టమర్కి కూడా ఎక్కువ ఛార్జ్ ఎక్కువ పెట్టాలి అంటే కష్టంగా ఉంటుంది కదా, బ్యాంగిల్స్కి పెట్టాలి, డెలివరీ ఛార్జెస్కి పెట్టాలి. సో అందుకని నేనైతే పోస్ట్ ప్రిఫర్ చేస్తాను అనమాట. సో మీరైతే ఈ గ్లాస్ కుందన్స్ అయితే కంపల్సరీ తీసుకోండి, 20-20 గ్రామ్స్ అండ్ కొన్ని చామ్స్ తీసుకోండి. సో అన్నీ కొనలేం కాబట్టి డిజైన్స్ అనేది ముందే సెలెక్ట్ చేసుకొని వాటికి తగ్గ మెటీరియలే మీరు తీసుకోండి. 3-4 డిజైన్స్ ఇలా తీసుకొని బ్రైడల్ సెట్ కూడా మీరు మేక్ చేసి చూపించండి. సో ఇలా నేనైతే ఇలా నీట్గా అరేంజ్ చేసుకుంటున్నాను. నేను ఇవి కూడా నేను రీసెంట్గానే తీసుకున్నాను, ఎందుకంటే నేను స్టార్టింగే ఇవన్నీ తీసేసుకోలేదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నా దాంట్లో ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. అంటే కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ వచ్చాను. ఈ బాక్సెస్ కూడా నేను రీసెంట్గానే తీసుకున్నాను. సో మీకు ఇంకేదైనా డీటెయిల్స్ కావాలి అంటే నాకైతే కమెంట్స్లో అయితే అడగండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే నాకైతే కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం.